నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ ఇరవై ఎకరాలు రెడ్ సాయిల్ ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ ప్రకాశం జిల్లా వెలిగొండ మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి కొంత దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్కి వెళ్ళే దారి నలభై అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. గ్రామం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పక్కనే కరెంట్ పోల్స్ కూడా ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ సోర్స్ కూడా ఉంది. ఈ ల్యాండ్ మండల హెడ్ క్వార్టర్స్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టూ తోటలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం రైతు ఎకరా ధర ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షలుగా చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఇది. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ అయితే చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. ఈ ల్యాండ్ కనిగిరి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచినా లేదా కొనదలిచినా మా కాంటాక్ట్ నెంబర్ని అయితే సంప్రదించండి. Thank you thank you for watching.